జలదంకి మండలంలోని బ్రాహ్మణక్రాక గ్రామంలో ఖరీఫ్ సీజన్ సందర్భంగా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవ మహోత్సవంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రైతన్నలతో మాట్లాడుతూ రైతు ప్రభుత్వం అనగానే గుర్తొచ్చే పేరు తెలుగుదేశం ప్రభుత్వం అని స్పష్టం చేశారు. రైతు రాబడి పెరిగే దిశగా, రైతు కష్టాలు తగ్గించే దిశగా, రైతు గౌరవం కాపాడే దిశగా తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్క అడుగు వేస్తోందని ఆయన ఉద్ఘాటించారు. ఈ ప్రభుత్వం రైతన్నకు అండదండలుగా నిలిచి ఆయనకు రావాల్సిన ప్రతి హక్కు, ప్రతి లబ్ధి సమయానికి చేరేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోందని వివరించారు.
మన రైతు ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా ఖరీఫ్ పంట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మొదలు పెట్టడం జరిగింది ఈరోజు ఇక్కడ. ఇప్పుడు ఏడీ గారు చెప్పినట్టుగా రెండు వచ్చినాయండి, రెండు ధాన్యం కొనుగోలు సెంటర్లు జలదంకి మండలంలో. ఇంకా కూడా ఎక్కువ కావాలనుకుంటా కదా, ఇక్కడ కావాలా. కానీ రబీ సీజన్ వచ్చేసరికి మటుకు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటు జరగకుండా చూడాలి. సరైన టైంలో రైతుకి మనం ఇవ్వాల్సింది సరైన టైంలో సరైన విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి. ఇది టైంకి సంబంధించిన పంటలు కాబట్టి ఒకటే పంట బాగా పండితే ఒక పంట పండుతుంది మాకు. ఉదయగిరి నియోజకవర్గంలో మీకు అందరికీ తెలిసిందే, ఈ జలదంకి, కలిగిరి, కొండాపురం కొంతవరకే మనం ప్యాడీ చేసుకునే పరిస్థితి. కాబట్టి వాళ్ళకి తగిన అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. రైతు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ఏడీ గారు చెప్పినట్టుగా ఆ యూరియా యూసేజ్ కూడా ఎకరానికి 3 బస్తాలే, అంటే ఒక్కొక్క బస్తా 45 కేజీలు అంటున్నారు, 3 బస్తాలే మనం ఒక ఎకరాకి వాడమని గైడ్ లైన్స్ చెప్తా ఉన్నాయి. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ దాని గురించి ఎంతో స్టడీస్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత చెప్తా ఉన్నారు కాబట్టి అది మనం ఫాలో కావాల్సిన అవసరం ఉంది. వారు చెప్పిన దాని ప్రకారం దాదాపుగా 4.5 బస్తా మనం వాడడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో దాన్ని కూడా యూసేజ్ తగ్గించుకోండి. అలాగే ప్యాడీ అని కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, మొన్న అసెంబ్లీ సెషన్స్ లో కూడా చెప్పడం జరిగింది. మనకు ఆదాయం తెచ్చే పంటలు ఇంకా చాలా ఉన్నాయి, హార్టికల్చర్ కు పోవచ్చు, ఇంకా రకరకాల పంటలు ఉన్నాయి. మారే కాలానికి అనుగుణంగా మనకున్న మార్కెట్ కి అనుగుణంగా మన పంటలు మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ప్యాడీ చేసుకుంటానే ఎక్కడా కూడా మన డ్రై ల్యాండ్ ఉన్నా కూడా డ్రై ల్యాండ్ మనం వెట్ ల్యాండ్ కింద ఎలా మార్చుకోవాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. లోకేష్ బాబు గారు కావచ్చు, ఉదయగిరి నియోజకవర్గం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపెడతా ఉన్నారు. దీనికి చేయాల్సింది చాలా ఉందని చెప్పి ప్రతిసారి కూడా వారి మాటల్లో నాకు అది కనిపిస్తా ఉంది. మనకు అడిగిందంతా చాలా వరకు చేస్తా ఉన్నారు. ఇంకా మనం పోరాడి మొత్తం తెచ్చుకున్నాం, ఎక్కడ ఒక పైసా పోకుండా. అలాగే మీరు చూస్తే మన రైతు ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ, 20,000 రూపాయలు రైతు అకౌంట్లోకి వేసే కార్యక్రమం, దాంట్లో 7,000 రూపాయలు మనం ఆల్రెడీ జమ చేయడం జరిగింది. మిగతాయి కూడా 2 విడతల్లో మనం జమ చేయడం జరుగుతూ ఉంది. సూపర్ 6 లో మనం ఏ పథకాలు అయితే చెప్పామో రైతుకి అండగా ఉండే ప్రభుత్వం పనిముట్ల దగ్గర నుంచి రైతుకి ఏ అవసరం ఉన్నా కూడా మనం దగ్గర నుండి చూసుకునే పరిస్థితి. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో అది చాలా అవసరం. అది తల్లికి వందనం చూశారు మీరు పథకం, 6 మంది పిల్లలున్నా 7 మంది పిల్లలున్నా కూడా మన తల్లికి వందనం వేసుకోవడం జరిగింది. మొన్న డిఎస్సి చూశారు, దాదాపుగా 16,000 ఉద్యోగాలు. ఒక పెద్ద హిస్టారికల్ ఈవెంట్ జరిగింది అక్కడ మన అసెంబ్లీ దగ్గరలోనే సెక్రటేరియట్ వెనకాల 16,000 మందిని అక్కడికి పిలిపించి స్వయంగా బాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ స్వయంగా వాళ్ళకి ఉద్యోగాల అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది, మా చేత ఇప్పించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. 119 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. మనం కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. కష్టపడి ఉద్యోగాలు తెచ్చుకున్నారు 16,000 మంది ఉద్యోగాలు. అలాగే ఉద్యోగాలు మొన్న అసెంబ్లీలో మీరు చూసుంటే అసెంబ్లీ చివరి రోజున 8 రోజుల సమావేశం జరిగితే చివరి రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి దాని మీద కూడా ఒక ప్రజెంటేషన్, అంటే ఒక జవాబుదారితనం, ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలన్న ఉద్దేశంతో లెక్కలతోటి సహా వైసీపీ చేసే విష ప్రచారం, ఒక పక్క ఆ విష ప్రచారం జరుగుతూనే ఉంటది. పనికి వాళ్ళ పేపర్ ఒకటి సాక్షి ఒకటి పెట్టుకుని దాంట్లో అంతా మొత్తం ఫేక్ ప్రచారం, ఫేక్ సోషల్ మీడియాను వాడుకొని అన్ని కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి బాబు గారు పూర్తిగా లెక్కలతో సహా సాయంత్రం పూట 3-4 గంటల నుంచి దాదాపు గంటన్నర సేపు ఆయన అలాగే ఆ ప్రజెంటేషన్లు అన్ని ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, రైతులకు సంబంధించింది అవ్వచ్చు, లా అండ్ ఆర్డర్ అవ్వచ్చు, అన్నిటి మీద కూడా మీరు కానీ చూస్తే అవన్నీ కూడా బయటకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ చేసిన డేటా కానీ అదంతా కూడా బయటకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు యువత ఉన్నారు, తిరుమల రెడ్డి కానీ మీరందరూ కూడా చదవాలి, ఎక్కువ నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి. రాజకీయంతో పాటు డేటా కూడా మనం నేర్చుకోవాలి. మనం సబ్జెక్ట్ నేర్చుకుంటేనే ఆ డేటా మీద కమాండ్ వస్తేనే మనం ఎక్కువ సేవ చేయగలమని నేను భావిస్తాను. అలాగే రాజకీయంగా కూడా ఇంకా కూడా యూత్ పెరగాల్సిన అవసరం ఉంది. మనం ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఈ రోజున చూసుకోవడం కాదు కదా, దాదాపుగా రాబోయే 25 ఏళ్లలో నాయకత్వం ఎలా ఉండాలి, నాయకులను మనం తయారు చేయాలి. అటువంటి వాటి కోసం సీనియర్ నాయకులు మధురెడ్డి గారు కానీ జీవన్ రెడ్డి గారు కానీ వారు కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. నాయకత్వం పెంచాలి మనం ఉదయగిరి నియోజకవర్గంలో గత 15 ఏళ్ళుగా జరగలేదని, అది మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. నాయకులను పెంచుకోవాలి, యూత్కి అవకాశాలు ఇవ్వాలి. ఎవరు ముందుకు వచ్చి పనిచేస్తానన్నా కూడా తీసుకొచ్చి పని చేయించుకునే బాధ్యత. ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా నేను అందుబాటులో ఉన్నాను, నేరుగా నా దగ్గరికి రండి, నాకు న్యాయం జరగడం లేదంటే ఖచ్చితంగా దాని మీద రెస్పాండ్ అయ్యే పరిస్థితి. పదవుల విషయంలో కానీ ఇంకా ఇతరత్ర ఇబ్బందులు ఏదన్నా కూడా నేను దగ్గరగా ఉండి చూసుకునే పరిస్థితి ఉంది.
మనకు స్త్రీశక్తి చూశారు, ఆర్టీసీ బస్సుల్లో మనం ప్రయాణం చేసేది ఎంతో ఆనందంగా ఉన్నారు మహిళలందరూ కూడా. హ్యాపీగా నెల్లూరుకి వెళ్తున్నారు. ఒకసారి సరదాగా నెల్లూరుకి వెళ్ళి డిన్నర్ లంచ్ చేసుకుని పిల్లల్ని తీసుకెళ్లి కూర్చోబెట్టుకుని హ్యాపీగా తిరుగుతూ వస్తా ఉన్నారు. కొన్ని బస్సుల్లో చూస్తే అక్కడ లోపల కూర్చొని వెజిటబుల్స్ ఉంచుకునే పరిస్థితి. వాళ్ళు వేరే పనికి వెళ్తా ఉంటే ఉదయం లేచి వెజిటబుల్స్ అక్కడ ఉంచుకొని కార్లోనే. మీరు బాంబేకి వెళ్తే చూసుంటారు, మీరు ఎప్పుడైనా బాంబేకి వెళ్తే తెలుస్తుంది. లోకల్ ట్రైన్ ఎక్కితే ఆడపడుచులు వెజిటబుల్స్ అన్ని అందులో పెట్టుకుంటారు లోకల్ ట్రైన్ లో. అంటే సాయంత్రం ఒక పక్క రోజంతా పని చేసుకొని సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఆ వెజిటబుల్స్ అన్ని అక్కడే ఒలిచేసి రెడీగా పెట్టుకుని ఇంటికి బాగానే వంట చేసి పెట్టే పరిస్థితి. ఆ రకంగా కష్టపడతారు ఆడపడుచులు. సో అదే విధమైన పరిస్థితి ఇక్కడ ఈ రోజున చూస్తా ఉన్నాం మనం. అలాగే దీపం పథకం చూసారు, మనకు 3 సిలిండర్లు ఒకటి. తర్వాత ఇంకొకటిగా మీరు చూడాల్సింది జిఎస్టి. జిఎస్టి గురించి బాబు గారు ప్రజెంటేషన్ ఇచ్చున్నారు. జిఎస్టిలో దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న, మన రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి 8,000 కోట్ల రూపాయలు ఆదా అవుతుంది. మనం అది గమనించాలి. 8,000 కోట్ల రూపాయలు మన జోబుల్లోకి మళ్ళీ తిరిగి రాబోతా ఉంది. అంటే ఖర్చు తగ్గుతా ఉంది. జిఎస్టీలో వాళ్ళు పెట్టిన ట్యాక్స్ రిఫార్మ్స్ లో 8,000 కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రజలకి ఆదా అవుతా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి కూడా గండి పడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన 8,000 కోట్ల రూపాయలు తగ్గిపోతుంది. దానికి బాబు గారు ఏమన్నారంటే, మంత్రివర్యులు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు బాబు గారు ఒక్క మాట అన్నారు, 8,000 కోట్ల రూపాయలు ఆదాయం తగ్గితే తగ్గనివ్వండి, మన ప్రజలకు వెళ్తా ఉంది కదా, రాష్ట్ర ప్రజల జోబుల్లోకి వెళ్తా ఉంది, వాళ్ళ సేవింగ్స్ అవుతా ఉన్నాయి, ఆ డబ్బులతో వాళ్ళు ఫైనాన్షియల్ గా ఎదిగే అవకాశం ఉంటుంది, కుటుంబం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే అంత దూరదృష్టి కలిగిన నాయకులు మన ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యే విధంగా చెప్పడం జరిగింది. ఈ జిఎస్టీ కార్యక్రమాన్ని కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున మనం జిఎస్టీ కార్యక్రమం రాబోయే 30 రోజుల్లో అందరి దగ్గరికి తీసుకెళ్లి ఒక్కొక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి మీకు ఎంత సేవ్ అవుతుంది జిఎస్టీలో మనం చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి మనం ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. వారు తీసుకొచ్చే రీఫార్మ్స్ ఇవి, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే పెన్షన్స్ చూశారు మీరు, పెన్షన్స్ గురించి మీకు అందరికీ ఐడియా ఉంది. అలాగే ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్స్ కి 15,000 రూపాయలు రేపు అక్టోబర్ 5వ తేదీన వాళ్ళ అకౌంట్స్ లో పడబోతా ఉంది. గొప్ప కార్యక్రమం అది, ఆటో వాళ్ళందరికీ కూడా ఊతమిచ్చే కార్యక్రమం అది. అలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో ఈ పంచాయతీ రీఫార్మ్స్ కొన్ని, అంటే పంచాయతీ స్ప్లిట్ కోసం కొంత రిక్వెస్ట్లు అడుగున్నారు, మనం చేసుకోవచ్చు.
బ్రాహ్మణ కాకుండా కూడా 2 పంచాయతీల కింద చేయాలన్న ఉద్దేశంతో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా నాయకులందరూ కూడా చెప్పారు అది. అలాగే కొండాపురం సాయిపేట పంచాయతీ ఒకటి, అలాగే ఇంకొన్ని పంచాయతీలు మనకు లిస్ట్ వస్తా ఉంది. అంటే అడ్మినిస్ట్రేషన్ సులభతరం చేసుకోవడానికి ఎక్కువ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. 2 పంచాయతీలు ఉంటే 2 రకాల ఫండ్స్ వస్తాయి మనకు. 2 పంచాయతీలు, ఇద్దరు చైర్మన్, ఇద్దరు సర్పంచులు కానీ అన్ని రకాలుగా కూడా మనకు బెనిఫిట్ అవుతుంది. దానివల్ల దయచేసి దాన్ని అందరూ కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేసి మీరందరూ కూడా కూర్చొని ఏం చేయాలని చెప్తే దాని ప్రకారం అది వెళ్దాం. అదొకటి. తర్వాత రేపు మధ్యాహ్నం 3 గంటలకి CM relief fund 6 distribution చేయబోతున్నాం. దాదాపుగా 130 మందికి రేపు CM relief fund cheques distribute చేయబోతున్నాం. అంటే ఇప్పటి వరకు చేసినవి కాకుండా 4 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు డిస్ట్రిబ్యూట్ చేసాము. రేపు చేయబోయే అమౌంట్ ఇంకా నాకు తెలియదంతో 130 మందికి రేపు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ పోతున్నాం. దీనికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడికి డెఫినెట్ గా మనం కృతజ్ఞత చూపెట్టాలి. ఉదయగిరి నియోజకవర్గం తరఫున పెద్ద ఎత్తున మనకు సహాయం చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇండస్ట్రీస్ వైజ్ చూసుకుంటే ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా మనం ఐడెంటిఫై చేసింది ఈ బయో బీసీజీ కంప్రెస్డ్ సిబిజీ అంటారు, అది కంప్రెస్డ్ బయోగ్యాస్ అని చెప్పి ఆ ప్లాంట్స్ పెట్టడానికి, అంటే మనకు ఉదయగిరి నియోజకవర్గం అనుకూలంగా ఉంటది ఆ ప్లాంట్స్ పెట్టడానికి. మనకంటే కొన్ని ఇండస్ట్రీస్ పెట్టడానికి నేల పరిస్థితి అవ్వచ్చు, ల్యాండ్ అవ్వచ్చు, అక్కడ ఉన్న రీసోర్సెస్ అవ్వచ్చు, వాటిన్నిటికి అనుకూలంగా చూసుకుంటే మనకు ప్రత్యేకంగా మనకున్న అవకాశం ఏంటంటే ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ పెట్టచ్చు. నా మిత్రుడు ఒకడు యుఎస్ నుంచి ఒక 13 ఎకరాలు కలిగిరిలో కొనుక్కొని ఒక 5 టన్స్ ప్లాంట్ పెడతా ఉన్నాడు. ఇప్పుడు ఇంకొక 5 టన్స్ మళ్ళీ ఎక్స్పాండ్ చేస్తాడు ఫ్యూచర్ లో, అదొకటి. తర్వాత మన ఎంఎస్ఎంఈ పార్క్ కలిగిరిలో స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అక్కడ కూడా కొన్ని ప్లాంట్స్ పెట్టేదానికి కొంతమంది ముందుకు వస్తా ఉన్నారు. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తా ఉన్నాను నేను. కలిగిరిలో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రిలయన్స్ వాళ్ళతోటి మనకున్న పరిచయాలతో రిలయన్స్ తోటి మాట్లాడుకొని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి 5-6 నెలల క్రితం మొత్తం ల్యాండ్స్ చూపెట్టడం జరిగింది. ఈ రిలయన్స్ ఇండస్ట్రీ, రిలయన్స్ వాళ్ళు కూడా వచ్చి దాదాపుగా ఒక 5 ప్లాంట్లు, అంటే ఒక్కొక్కటి 22 ప్లాంట్స్ 100 టన్స్ దాకా 100 టన్స్ కెపాసిటీ తోటి ప్లాంట్లు పెట్టాలని దాదాపుగా పెద్ద ఇన్వెస్ట్మెంట్ అది. ఇక్కడ మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మనకు కావల కెనాల్ ఒకటి, నార్త్ ఫీడర్ ఒకటి, ఈ రెండు కాలువల నుంచే మనకు సమస్యలు నీళ్లు వచ్చే పరిస్థితి. మీరు చూసారు, నార్త్ ఫీడర్ ఉత్తర కాలువ ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున.
నేను చూసిన దాన్ని బట్టి, నా ఎక్స్పీరియన్స్ లో ఇక్కడ ఉన్న దాన్ని బట్టి ఖచ్చితంగా ఉత్తర కాలువకు సంబంధించి ఉదయగిరి నియోజకవర్గానికి అన్యాయం జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రాళ్లపాడు రిజర్వాయర్ లాంటి రిజర్వాయర్ మనకెందుకు లేదు అని నా ప్రశ్న. ఉదయగిరి నియోజకవర్గంలో రాళ్లపాడు రిజర్వాయర్ లాంటి రిజర్వాయర్ మనకు ఎందుకు లేదు? మనకు సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ తాగేదానికి గుక్కెడు నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు. ఇంత ముందు పాలకులంతా ఏం చేశారనేది నాకు అర్థం కావటం లేదు. కనీసం మన సాగునీరు అవసరాలకి పక్కన పెడితే కాసేపు కనీసం తాగేదానికైనా మనకు ఒక రిజర్వాయర్ బిల్డ్ చేసి ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా ఒక్క చెరువు కూడా సరిగ్గా నింపుకోకుండా నీళ్ళన్నీ మొత్తం చివరికి వెళ్ళే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి బయటికి రావాలి. నా కృషి నేను చేస్తా ఉన్నాను. ఎగ్జాంపుల్ కాకుటూరు కెనాల్ ఉంది. కాకుటూరు కెనాల్ కంప్లీట్ చేయకుండా వదిలిపారేశారు. 18,000 ఎకరాల ఆయకట్టు ఉంది అక్కడ. 18,000 ఎకరాల ఆయకట్టు లేకుండా పోయింది. గత ఉత్తర కెనాల్ వేసి దాదాపు ఒక నీళ్లు తరబడి అవుతా ఉంది. ఈ రోజు కూడా దానికి మనం నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితి. మన మధురెడ్డి గారు నేను దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నాం. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో 149 చెరువులు ఉన్నాయి. ఆ చెరువులన్నింటినీ బాగు చేసుకునే బాధ్యత మన మీద ఉంది. దానికి మన మధురెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉండబోతున్నారు. అన్ని చెరువులు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల్లో ఉన్న చెరువులు ఆయన బాధ్యత తీసుకోబోతున్నారు. వాటిని మనకు అనుగుణంగా బ్యూటిఫికేషన్ అవ్వచ్చు, దానికి నీళ్లు బయటికి పోకుండా దానిలో ఉన్న గ్రావెల్ కొల్లగొట్టకుండా ఎవరు దానికి ఒక పద్ధతి మెయింటైన్ చేసే విధంగా ఆ చెరువుల్ని మేనేజ్ చేయమని చెప్పి మధురెడ్డి గారికి చెప్పడం జరిగింది నేను. అలాగే మనకి ఇప్పుడు అప్పలనాయుడు ఉన్నాడు ఇక్కడ సొసైటీ చైర్మన్. సొసైటీ చైర్మన్ కూడా ఇంతకుముందు సీనియర్స్ ఉన్న వాళ్ళు కూడా సలహాలు తీసుకోండి. అప్పలనాయుడు గారు మీరు సలహాలు తీసుకోండి. పెద్దవాళ్ళు ఉన్నాక చాలా మంది ఉన్నారు. మిగతా మండలాల్లో కూడా దాదాపు మనకు 12 సొసైటీలు ఉన్నాయి ఇక్కడ. మీరందరూ కూడా 12 మంది సొసైటీ చైర్మన్లు కూడా అప్పుడప్పుడు ఒక మీటింగ్ పెట్టుకొని మనం ఒక మీటింగ్ పెట్టుకుంటుండాలి, కలుస్తుండాలి. ఎవరి పాటికి వాళ్ళు పని చేసుకుంటా పోతే కుదరదు. అప్పుడప్పుడు కలవాలి, కలిసి మీకున్న ఎక్స్పీరియన్స్ వాళ్ళతో షేర్ చేసి, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసి, ఇక్కడ రైతుల ఇబ్బందులు ఏంది, అక్కడ రైతుల ఇబ్బందులు ఏంది, మీరు కూడా వాళ్ళని కొంత ఎడ్యుకేట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఎవరి పాటికి వాళ్ళు పని చేసుకుంటే వెళ్ళడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా తీసుకున్న పదవికి సార్థకత చేయాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి తగ్గ సహాయం ఏదైనా కూడా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మనం ప్రొయాక్టివ్ గా ఉండాలి. ఇప్పుడు ఏడీ గారు చెప్పినట్టుగా మీరు నా దృష్టికి తీసుకొస్తే అన్ని నా దృష్టికి రాకపోవచ్చు. నా దృష్టికి తీసుకున్న వెంటనే నేను రెస్పాండ్ అవుతా ఉన్నాను. నేపియర్ గ్రాస్ అంటే 5 టన్నులు, 5 tons compressed biogas produce చేయాలంటే వాళ్ళకి 200 ఎకరాల్లో నేపియర్ గ్రాస్ అంటారు. అది నేపియర్ గ్రాస్ ని రేజ్ చేయాలి. మన ఫార్మర్స్ ఉన్నారు ఇక్కడ చాలా మంది, సొంత పొలాలు ఉన్నాయి చాలా మందికి. ఎవరికైతే డ్రై ల్యాండ్ ఉంటుందో వాళ్ళు ఇప్పుడు మనం ఏం చేస్తుంటాం, జనరల్ గా జామాయిలో లేకపోతే ఏదో వేసి వదిలేస్తుంటాం.
దాంట్లో ఎక్కువ రాబడి లేకపోతే మనం కానీ డ్రై ల్యాండ్ కానీ ఉంటే మనం లీజుకి ఇవ్వచ్చు. రిలయన్స్ వాళ్ళకి లీజుకి ఇవ్వచ్చు, లేకపోతే కొత్తగా ప్లాంట్ పెట్టే వాళ్ళకి లీజ్ అంటే వాళ్ళకి పూర్తిగా మనం ఏ లీజ్ అగ్రిమెంట్ అయ్యే ఉండదు. మనం 15,000 రూపాయలు ఎంతో రేటు ఫిక్స్ చేస్తారు సంవత్సరానికి ఎంతని, వాళ్ళే గ్రాస్ వేసుకొని ఆ డ్రై ల్యాండ్ కూడా వెట్ ల్యాండ్ గా మార్చుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇరిగేట్ చేయొచ్చు ఆ ల్యాండ్ ని. ఆ గ్రాస్ ఖచ్చితంగా వాళ్ళకి అవసరం. అది 200 ఎకరాల్లో పండించే గ్రాస్ ఈ 5 టన్నుల ప్లాంట్ కి కంటిన్యూ సప్లై ఉంటుంది. కంటిన్యూగా ఎక్కడ సప్లై ఆగదు. ఒక 3 నెలలకి కొంత ఇప్పుడు సపోజ్ ఒక 100 ఎకరాలు అనుకున్నారంటే ఆ 200 ఎకరాల్లో ఒక 30 ఎకరాలు ఒక టైంలో కట్ చేస్తారు, ఇంకొక టైంలో 2 నెలలు అయిన తర్వాత మళ్ళీ ఇంకొక 30 ఎకరాలు కట్ చేస్తారు. అట్లా కంటిన్యూగా మీకు ఆదాయం వచ్చే పరిస్థితి రైతులకు అందరికీ కూడా. అది కూడా మనకు రాబోతా ఉంది. ఎక్కువ ఫోకస్ దాని మీద ఉంది. తర్వాత సోలార్ ప్లాంట్స్ గవర్నమెంట్ నుంచి కొన్ని పెడుతున్నాం సోలార్ ప్లాంట్లు. వీటన్నిటికీ ఏంటంటే ఈ పెట్టే వాటన్నిటికీ కూడా మనది ఈ wet land, dry land wet land గా మార్చుకునే పరిస్థితి, అలాగే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి. మన ఒక్క 1000 ఉద్యోగాలు వీటన్నిటి ద్వారా వచ్చినా కూడా దాదాపుగా 4000 ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి ఆటోమేటిక్ గా. 1000 ఉద్యోగాలను బేస్ చేసుకుని 4000 మంది ఉద్యోగాలు తర్వాత ఏడే పరిస్థితి. మొన్న అసెంబ్లీలో లోకేష్ బాబు గారు కానీ బాబు గారు కానీ క్లియర్ గా రిప్రజెంటేషన్ వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్స్ లో 4,70,000 మందికి ఈ 15 నెలల్లో ఉద్యోగాలు ఇచ్చాం మనం. మనం లక్ష్యంగా పెట్టుకున్నది 20 లక్షలు, కానీ ఇప్పటికే 4,70,000 ఉద్యోగాలు మనం ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. బాబు గారు ఒకటే చెప్పారు, ఈ వైసీపీ ఫేక్ ప్రచారాలు వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాలు తిప్పికొట్టడానికి క్లియర్ గా ఎవరెవరికి ఉద్యోగం ఇచ్చింది పేర్లతో సహా కూడా ఇస్తామని చెప్పారు. నాకు తెలిసి ఏ ప్రభుత్వం కూడా ఇంత డీటెయిల్ గా డేటా ఇచ్చిన ప్రభుత్వం ఇంత ముందు లేదు. బాబు గారు క్లియర్ గా డేటా అంతా మొత్తం అందరి ముందు పెడతారు. ఎక్కడ ఏ ఫేక్ ప్రచారాన్ని కూడా మనం సహించాల్సిన అవసరం లేదు. అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ తిప్పికొట్టాలి. మీకు అవకాశం ఉన్నంత వరకు ఎక్కడ ఏ ఊళ్ళో ఏ ప్రచారం జరుగుతున్నా కూడా నేను ఇప్పుడు చెప్పినవి కూడా మీరు ఒకసారి మళ్ళీ ఆలోచన చేసి తిప్పికొట్టాల్సిన పరిస్థితి. నాయకులందరూ చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా రాజకీయ పొలిటికల్ అవేర్నెస్ ఉండే నాయకులందరూ. మనం చేసే పథకాలు అయితే మన ప్రభుత్వం ఏం చేస్తా ఉందనేది ఊళ్ళల్లో మనం చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వచ్చే పరిస్థితి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఒకటే పద్ధతి, రెండో పద్ధతి అనేది ఇక్కడ 143 సర్పంచులు మనం గెలిస్తే రాలంతే. 143 సర్పంచులు మనం గెలిస్తే రాలి. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏ ఒక్కరు కూడా పోవడానికి లేదు. చెప్తా ఉండండి, మన తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, మన సర్పంచ్ ఉంటే ఆ పంచాయతీ అభివృద్ధి అవకాశం ఉంటుంది. మళ్ళీ సర్పంచ్ ఎవరినో తీసుకొచ్చి పెట్టుకుని వైసీపీ తీసుకుని వాళ్ళతోటి మనం రోజు పొద్దులొస్తాం పంచాయతీ చేసుకుంటా ఈ పరిస్థితి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం సర్పంచ్ ఉంటేనే ఆ పంచాయతీ అభివృద్ధి చెందేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోమని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా కూడా దీని గురించి ఎక్కువ కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఇక్కడికి వచ్చి నేను దాదాపు 1.5 గంట లేటుగా రావడం క్షమించాలి. దానికి కొన్ని కాల్స్ అటెండ్ అవ్వాల్సి వచ్చింది, రాలేకపోయాను. దయచేసి అందరూ క్షమించాలి. దానికి మీరందరూ కూడా ఎంతసేపు ఓపికగా కూర్చొని ఇక్కడ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.